పవిత్రమైన తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి కలవటం ఘోర అపచారమనే వాదన సర్వత్రా వినిపిస్తోంది. కిలో నెయ్యి కేవలం మూడు వందల ఇరవై రూపాయలకే కొనుగోలు చేసేలా గుత్తేదారుడితో ఒప్పందం చేసుకోవడమే కాక తూతు మంత్రంగానే తిరుమల ల్యాబ్లో నాణ్యతా పరీక్షలు నిర్వహించారు. దీంతో తిరుమలలోని ల్యాబ్లో నాణ్యతా పరీక్షలు సరిగా జరగడం లేదని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. వైకాపా ప్రభుత్వ హయాంలో లడ్డూ ధరను రెట్టింపు చేసి నాణ్యతకు తిలోదకాలిచ్చారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. యాభై ఏళ్లుగా సరఫరా చేస్తున్న కర్ణాటక నందిని నెయ్యిని పక్కన పెట్టి కల్తీ నెయ్యిని కొనుగోలు చేయడంపై ఆగ్రహవేశాలు వ్యక్తమవుతున్నాయి.
కలియుగ వైకుంఠ వాసుడు కొలువైన తిరుమల కొండ హిందువులకు పరమ పవిత్రమైన ఆధ్యాత్మిక క్షేత్రం. తెలుగు రాష్ట్రాల నుంచే కాక దేశ విదేశాల నుంచి కోట్లాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. తిరుమలేశుణ్ణి ఎంత భక్తిభావంతో కొలుస్తారో స్వామివారి ప్రసాదం లడ్డూను అంతే పవిత్రంగా చూస్తారు. స్వామివారి ప్రసాదాన్ని అమృతంతో సమానంగా భావించే భక్తులు తిరుమల నుంచి రాగానే ఆ ప్రసాదాన్ని బంధువులు, మిత్రులకు పంచుకుంటారు. తిరుపతి వెళుతున్నామని చెబితే చాలు, మాకు ఓ లడ్డూ పట్టుకొస్తారా అంటూ తెలిసిన వాళ్లు అడగడం పరిపాటి. తిరుమల లడ్డూకు ఉండే రుచి, వాసన మరెక్కడా మనకు కనిపించదు. ఘుమఘుమలాడే నేతి సౌరభాల్ని వెదజల్లుతూ నోటిలో వేసుకుంటే కరిగిపోతూ అత్యంత రుచికరంగా ఉంటుంది. తిరుమల లడ్డూ పట్టుకుంటేనే చేయి మొత్తం కమ్మగా నేతివాసన వచ్చేది. కానీ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో తిరుమలలో అనేక అపచారాలు చోటు చేసుకున్నాయి. నాటి పాలకుల అవినీతి తిరుమల కొండపైకి చేరింది. దీంతో భక్తులు పరమ పవిత్రంగా భావించే లడ్డూపైన అనేక ఫిర్యాదులు వచ్చాయి. లడ్డూ నాణ్యత లోపించిందని, రుచి, వాసన బాగుండడం లేదని, రెండు రోజులకే ప్రసాదం చెడిపోతోందనే విమర్శలు వచ్చాయి. కానీ ఇవేమీ నాటి పెద్దలుగాని తితిదే అధికారులుగాని పట్టించుకున్న పాపాన పోలేదు. ఎందుకంటే ఆ ప్రసాదాలకు వినియోగిస్తున్న నెయ్యి కల్తీది అని వారికి తెలుసు కాబట్టే కిమ్మనలేదన్న వాదన వినిపిస్తోంది. ఈ నేతిలో వనస్పతి, వృక్ష, జంతు కొవ్వు అవశేషాలు ఉన్నాయని బయటపడ్డంతో భక్తులు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగించారని నివేదిక బట్టబయలు కావడంతో దాన్ని కప్పిపుచ్చుకునేందుకు వైసీపీ నేతలు నానా తంటాలు పడ్డారు. టీటీడీ మాజీ చైర్మన్ జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి తన చర్యల్ని సమర్థించుకునే ప్రయత్నం చేశారు. శ్రీవారికి నివేదించే ప్రసాదాల తయారీకి రాజస్థాన్లోని ఫతేపూర్ నుంచి రోజుకు అరవై కిలోల చొప్పున శుద్ధమైన దేశీ ఆవు నెయ్యిని దాతల సహకారంతో కొన్నామని, దీనికి రోజుకు లక్ష ఖర్చవుతుందన్నారు. అంటే కిలో నెయ్యి ధర పదహారు వందల అరవై ఏడు రూపాయలకు కొనుగోలు చేశామని ఆయనే స్వయంగా చెప్పారు. అలాంటప్పుడు లడ్డూ ప్రసాదంలో వినియోగించే నెయ్యి కేవలం మూడు వందల ఇరవై రూపాయలకే ఎలా వచ్చిందో ఆయనే చెప్పాలి. కిలో ఆవు నెయ్యి కావాలంటే సుమారు పదిహేడు నుంచి పద్దెనిమిది లీటర్ల పాలు అవసరం. అంటే కేవలం పాల కోసమే దాదాపు ఏడు వందల రూపాయలకు పైగా ఖర్చవుతున్నప్పుడు కిలో నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలకే గుత్తేదారుడు ఎలా సరఫరా చేస్తాడు? పైగా యూపీ, ఢిల్లీ వంటి ప్రాంతాల్లో సేకరించి సరఫరా చెయ్యాలంటే గుత్తేదారుడు రవాణా ఖర్చులు కూడా భరించి అంత తక్కువ ధరకు సరఫరా చెయ్యలేడన్న విషయం సాధారణ ప్రజలకు కూడా తెలుసు. మరి అప్పటి టీటీడీ పాలక మండలి సభ్యులకు ఈ మాత్రం తెలివిలేదా అని భక్తులు నిలదీస్తున్నారు. దాదాపు ఐదు దశాబ్దాలుగా తిరుమలకు కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ నెయ్యి సరఫరా చేస్తోంది. అది కర్ణాటక ప్రభుత్వ రంగ సంస్థ. నెయ్యి సరఫరాకు ఎక్కువ ధర కోట్ చేసిందంటూ జగన్ సర్కార్ ఈ సంస్థను పక్కన పెట్టేసింది. అయితే అంతకన్నా తక్కువ ధరకు నాణ్యమైన నెయ్యి సరఫరా చేయడం సాధ్యం కాదని అప్పట్లోనే కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ సంస్థ అధ్యక్షుడు చెప్పినా టీటీడీ గత పాలకులు పట్టించుకోలేదు. తక్కువ ధరకే కొంటున్నామంటూ బీరాలు పలికి కల్తీ నెయ్యి కొనుగోలు చేసి భక్తుల మనోభావాలు దెబ్బతీశారు. యాభై ఏళ్లుగా నెయ్యి సరఫరా చేస్తున్న సంస్థను కాదని కొత్త గుత్తేదారుడికి ఆ బాధ్యతలు అప్పగించడం వెనుక మర్మమేమిటన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. తిరుమలలో శ్రీవారి ప్రసాదాలు, అన్నప్రసాదాల కోసం తితిదే సుమారు నలభై ఎనిమిది రకాల సరుకులు కొనుగోలు చేస్తుంది. నెయ్యి సహా ఆ పదార్థాలన్నీ తిరుపతిలోని గోడౌన్లో భద్రపరుస్తారు. వాటి నాణ్యతను పరీక్షించే ల్యాబ్ను మాత్రం తిరుమల కొండపై ఏర్పాటు చేశారు. నమూనాల్ని తీసుకెళ్లి అక్కడ పరీక్షిస్తూ ఉంటారు. కానీ ఆ పరీక్షలు తూతూ మంత్రంగా జరుగుతాయి. టీటీడీకి ప్రతిరోజు పది నెయ్యి ట్యాంకర్లొస్తాయి. ఒక్కో ట్యాంకర్లో సుమారు పన్నెండు వేల లీటర్ల నెయ్యి ఉంటుంది. వీటిల్లో కొన్ని ట్యాంకర్ల నుంచి నమూనాలు తీసుకుని వెళ్లి తిరుమల ల్యాబ్లో పరీక్షిస్తారు. వాటిలో ఎలాంటి కల్తీ జరిగిందో నిగ్గు తేల్చే అధునాతన పరికరాలు ఆ ల్యాబ్లో లేవు. అయితే వచ్చిన ప్రతి ట్యాంకర్ నెయ్యి బాగుందని నిర్ధారిస్తే భవిష్యత్తులో ఇబ్బంది ఎదురవుతుందని గ్రహించి కొన్నింటిని తిప్పి పంపుతారు. ఆ ట్యాంకర్లు తిరుపతి బైపాస్ రోడ్డులోకెళ్లి వేరే నెంబర్ ట్యాంకర్లలోకి ఆ నెయ్యిని నింపి మళ్లీ తీసుకొస్తారని సమాచారం. అంతకుముందు నాణ్యత లేదని చెప్పిన ఆ నెయ్యినే మళ్లీ బాగుందని ల్యాబ్లో నిర్ధారిస్తారన్నది అక్కడ పనిచేస్తున్న వారి మాట. సరుకుల నాణ్యత పరీక్షించే ల్యాబ్ ఇంతకుముందు తితిదే వైద్యాధికారి నియంత్రణలో ఉండేది. కానీ ధర్మారెడ్డి ఈవోగా వచ్చిన తర్వాత మైసూర్లోని సీఎఫ్టీఆర్ఐలో పదవీ విరమణ చేసిన టెక్నికల్ ఆఫీసర్ని టీటీడీ ల్యాబ్కు ఇన్ఛార్జిగా నియమించారు. ఆయన టీటీడీ ఉద్యోగి కాకపోవడంతో జవాబుదారీతనం లేదన్న విమర్శలు ఆది నుంచి ఉన్నాయి. జగన్ తన బంధువులు, సామాజిక వర్గానికి చెందినవారు, సన్నిహితులకు తిరుమల కొండను అప్పగించడంతో వారి అవినీతి, అస్తవ్యస్త నిర్ణయాలతో తిరుమలలో అనేక అపచారాలు చోటు చేసుకున్నాయన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. గతంలో ఇరవై ఐదు రూపాయలు ఉండే లడ్డు ధర కరుణాకర్ రెడ్డి హయాంలో యాభై రూపాయలకు పెంచేశారు. పెద్ద లడ్డు ధర సైతం రెట్టింపు చేశారు. ధర పెరిగితే నాణ్యత పెరగాలి కానీ కల్తీ నెయ్యి వినియోగించి భక్తుల మనోభావాలు దెబ్బతీయడం ఏమిటని పలువురు నిలదీస్తున్నారు. శ్రీవాణి ట్రస్టు సహా అనేక కుంభకోణాలకు వైసీపీ పాలనలోనే తెరతీశారు. త్వరలోనే అన్ని బయటపడతాయని భక్తులు అంటున్నారు.